Hi అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో fish ఫ్రైను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ fish fry చాలా తక్కువ నూనెతో క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధానంలో fish fry చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా fish ముక్కల్ని నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఉప్పు వేసి కడిగితే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఉప్పు వేసి కడిగి తీసుకోండి. తర్వాత ఒక ప్లేట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి,
అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోరు. దీనిలో నేను కొద్దిగా నిమ్మరసం యాడ్ చేశానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. కొద్దిగా నిమ్మరసాన్ని కూడా వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది కదండి. ఆ తర్వాత మనం దీన్ని fish ముక్కలకు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని తీసుకొని బాగా దీనికి పట్టేలాగా కలుపుకోవాలి. ముక్కకి బాగా పట్టించాలి. మీరు కావాలంటే దీనిలోకి కొద్దిగా కారం, స్పైసెస్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలా పేస్ట్ అంతా కూడా ముక్కలకి ఒక్కొక్క ముక్కకి తీసుకొని బాగా పట్టించాలి. ఇలా మసాలా పేస్ట్ అంతా కూడా బాగా పట్టించిన తర్వాత ఈ fish ముక్కలన్నీ ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. లేదంటే బయట పెట్టినప్పుడు ఒక 2 గంటల సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక fish ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 3 ముక్కల్ని వేసి ఫ్రై చేసి తీసుకుంటున్నానండి. అన్నీ ఒకేసారి వేస్తే మనకి సరిగ్గా ఫ్రై అవ్వవు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి ఎర్రగా వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు ముక్క బాగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. fish ముక్కలు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. కాబట్టి మనం తక్కువ నూనెతో ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. లేదు మీరు డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ముక్క అనేది క్రిస్పీగా అయిందండి. ఇప్పుడు దీన్ని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఒక్కొక్క ముక్కని తీసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ నూనెలో మిగతా ముక్కలను కూడా ఫ్రై చేసి తీసుకున్నానండి నేను. ముందుగానే మసాలాలన్నీ కూడా ముక్కకి పట్టించి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. లేదంటే కనీసం ఒక అరగంట సేపు అయినా ఫ్రీజర్లో పెట్టి తీసుకుంటే మనకి చక్కగా టేస్టీగా వస్తుందండి fish fry అనేది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఆనియన్స్తో సర్వ్ చేసుకోండి. నిమ్మకాయ పిండుకొని చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.